పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం కోళ్లపర్రు సాగునీటి సంఘాల నామినేషన్ల ఎన్నిక ప్రక్రియ సజావుగా సాగింది. మండలంలోని ఆరు సాగునీటి సంఘాలు ఏకగ్రీవం అయ్యాయని, ఎన్నిక పారదర్శకంగా జరిగిందని ఆకివీడు తహసీల్దార్ ఎన్ వెంకటేశ్వరరావు తెలిపారు. కోళ్లపర్రు సాగునీటి సంఘం అధ్యక్షులుగా గొడవర్తి సుబ్బారావు, ఉపాధ్యక్షులుగా బండారు ప్రభాకరరావు, పది మంది సభ్యులు ఏకగ్రీవం అయినట్లు తెలిపారు.
ఆకివీడు మండలంలో ఈ రోజున మొత్తం ఆరు నీటి వినియోగదారుల సంఘాలకి ఎన్నికలు అన్ని చోట్ల కావాలో చాలా ప్రశాంతంగా సద్భావనాపరమైనటువంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా జరుగు జరిగాయి, జరుగుతున్నాయి. ప్రాసెస్ అన్ని చోట్ల కూడా పోటీ లేకుండా యునానిమస్గా జరుగుతున్నాయి. ఈ ఇటువంటి వాతావరణం నిజంగా మనం ఇటువంటి వాతావరణం ఉండటం నిజంగా మనకు చాలా చా- శాంతియుతంగా జరగడం అనేది చాలా అదృష్టం మనకి. అంటే ఉమ్, అన్ని చోట్ల వెరిఫై చేయడం అయింది.
ఈరోజు ఆకివీడు మండలం కోళ్లపర్రు గ్రామ నీటి సంఘం నిమిత్తం ఎలక్షన్ కంటిన్యూ అయింది. ఇందులో అంతా కూడా యునానిమస్గానే చేయగలిగే చేశారు. ఎంఆర్ఓ గారు వారి సమక్షంలో ఈ ఎలక్షన్ అంతా కూడా సామరస్యంగా యునానిమస్గా పూర్తయింది. ప్రెస్ దీనికి చైర్మన్గా గొడవర్తి సుబ్బారావు గారిని, వైస్ చైర్మన్గా బండారు ప్రభాకరరావు గారిని, మిగతా పది మంది సభ్యుల్ని కూడా ఎన్నుకోవటం ఏకగ్రీవంగా జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా గ్రామస్తులందరినీ కూడా ఈ కాలువకు సంబంధించిన ఐదు గ్రామాల వాళ్ళకి కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విజయంగా చక్కగా పూర్తి చేసుకున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.